Anakapalli జిల్లా DRC సమావేశంలో అధికారులకు మంత్రి కొల్లు రవీంద్ర కీలక ఆదేశాలు. ప్రతి జిల్లాను యూనిట్గా తీసుకుని అభివృద్ధికి చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. వేసవిలో తాగునీటి సమస్య లేకుండా అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టాలి. అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక రూపొందించుకుని ముందుకు వెళ్ళాలి. వ్యవసాయ రంగంలో కూడా అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. వేసవిలోనే సాగునీటి కాలువల నిర్మాణం పూర్తి చేయాలి. గత ఐదేళ్లు అధికారులు, ప్రజాప్రతినిధులు ఒక్కసారి కూడా ఇలా కలిసి చర్చించలేదు. రెవెన్యూ ఇరిగేషన్ సమస్యలను అధికారులు త్వరితగతిన పరిష్కరించాలి. చోడవరం షుగర్ ఫ్యాక్టరీ సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రిని కలవాలని నిర్ణయించాం. సమస్యల పరిష్కార విషయంలో జిల్లా అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపి పరిష్కరించాలని అధికారులను ఆదేశించినట్లు మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు.
ఇంకా ఏమేం కావాలో అన్నీ కూడా తయారు చేసుకుని అవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ రోడ్ల మరమ్మతులు జాస్తి జరుగుతాయి సార్ మనకి ఈ నర్సీపట్నం రోడ్డు కానీ ఇవన్నీ కూడా.
ఉన్నాయి. అది ఇప్పుడు కొన్ని నేను ఉదయం కూడా చూస్తాం జరిగింది. పెందుర్తి నుంచి దాదాపు ఎయిట్ కిలోమీటర్స్ రోడ్డు అది ఆల్రెడీ టెండర్ అయింది. కానీ చోడవరం రోడ్డు ఇవన్నీ ఉన్నాయి. ఏదైతే ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఆల్రెడీ టెండర్స్ అయి ఉన్నాయి కాబట్టి అవి రిపేర్ చేయడానికి కూడా అవకాశం రావట్లే. దాని మీద కూడా మరి ఒకసారి మినిస్టర్ గారితో కూడా మాట్లాడి దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో చర్యలు తీసుకుంటాం.
అన్న కొండ మీద ఆమె ఈమె.